Bengaluru star batter Virat Kohli చరిత్ర సృష్టించాడు. ఐపీఎల్లో 8,000 పరుగుల మైలురాయిని అందుకున్నాడు. ఈ ఘనత సాధించిన తొలి బ్యాటర్గా విరాట్ కోహ్లీ చరిత్రకెక్కాడు. ఐపీఎల్ 2024 సీజన్లో భాగంగా ఈరోజు జరిగిన ఎలిమినేటర్ మ్యాచ్లో విరాట్ కోహ్లీ ఈ ఫీట్ను సాధించాడు. ఈ మ్యాచ్లో విరాట్ కోహ్లీ 24 బంతుల్లో ఒక సిక్స్, 3 ఫోర్లతో 33 పరుగులు చేసి చాహల్ బౌలింగ్లో క్యాచ్ అవుట్గా వెనుతిరిగాడు. చాహల్ వేసిన 8వ ఓవర్ రెండో బంతిని స్లాక్ స్వీప్ షాట్తో భారీ సిక్సర్కు ప్రయత్నించిన కోహ్లీ బౌండరీ లైన్ వద్ద ఫీల్డర్కు దొరికిపోయాడు. 29 పరుగుల వ్యక్తిగత స్కోరు వద్ద విరాట్ కోహ్లీ 8,000 పరుగుల మైలురాయిని అందుకున్నాడు. అయితే ఐపీఎల్ చరిత్రలో 4,000, 5,500, 6,000, 6,500, 7,000, 8,000 పరుగుల మైలురాయిను అత్యంత వేగంగా అందుకున్న బ్యాటర్గా కోహ్లీ చరిత్రలోకెక్కాడు. కోహ్లీ తర్వాత మరి ఏ బ్యాటర్ కూడా కనీసం 7,000 పరుగులు కూడా చేయలేదు. ఈ సీజన్లో ఇప్పటికే 7,000 పరుగులు పూర్తి చేసుకున్న కోహ్లీ 2016 సీజన్లో తన పేరిట ఉన్న 973 పరుగుల రికార్డును అధిగమించే దిశగా సాగుతున్నాడు. ఇక ఐపీఎల్ కెరియర్లో విరాట్ కోహ్లీ ఇప్పటి వరకు 8 శతకాలు నమోదు చేయగా 2008 ఏప్రిల్ 18న కేకేఆర్తో జరిగిన మ్యాచ్లో ఐపీఎల్లోకి ఎంట్రీ ఇచ్చిన కోహ్లీ చిన్నస్వామి స్టేడియంలో 3,000 పరుగులకు పైగానే తీశాడు. చెన్నై సూపర్ కింగ్స్తో జరిగిన గత మ్యాచ్లో విరాట్ కోహ్లీ ఈ ఫీట్ను సాధించాడు.